సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ఉద్యోగులు నిరసన చేపట్టారు.
మార్కాపురం రీజనల్ కార్యాలయం పరిధిలోని అన్ని గ్రామీణ బ్యాంకులను మూసేసి ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేస్తూ ఆందోళన చేశారు. వాణిజ్య బ్యాంకులతో సమానంగా పదోన్నతులు కల్పించాలని కోరారు. బ్యాంకుల్లో ఉన్న తాత్కాలిక ఉద్యోగులను క్రమబద్ధీకరించి ఖాళీగా ఉన్న 30,000 ఉద్యోగాలను భర్తీ చేయాలని వారు డిమాండ్ చేశారు. 2018 వరకు ఉన్న గ్రామీణ బ్యాంకు ఉద్యోగులందరికీ పాత పెన్షన్ విధానం అమలు చేయాలని కోరారు. సమస్యలు పరిష్కరించని ఎడల విడతల వారీగా ధర్నాలు చేయనున్నట్లు ఉద్యోగులు తెలిపారు.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 43 గ్రామీణ బ్యాంకులు సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. మొత్తం 22,000 శాఖలు, 1,00,000 మంది ఉద్యోగులు ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నారు. గ్రామీణ బ్యాంకు ఉద్యోగులందరూ. ఈ ప్రధాన డిమాండ్లు ఏమంటే, జాతీయ స్థాయిలో గ్రామీణ బ్యాంక్ ఏర్పాటు చేయడంతో పాటు రాష్ట్ర స్థాయిలో రాష్ట్రానికి ఒక గ్రామీణ బ్యాంక్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా స్పాన్సర్ బ్యాంకును ఈ గ్రామీణ బ్యాంకుల నుంచి తప్పించే ఉద్దేశం ప్రధానమైన డిమాండ్ ఒకటి ఉంది. తర్వాత తాత్కాలిక ఉద్యోగులందరినీ కూడా, గ్రామీణ బ్యాంకులో ఉన్న తాత్కాలిక ఉద్యోగులందరినీ కూడా క్రమబద్ధీకరించాలని, అదేవిధంగా బ్యాంకుల్లో ఉన్నటువంటి 30,000 ఖాళీలను తక్షణమే భర్తీ చేయాలన్నటువంటి ఒక ఉద్దేశము, వేతన సవరణ చర్చల్లో గ్రామీణ బ్యాంకులకు కూడా ప్రాతినిధ్యం కల్పించాలనేది కూడా మా ప్రధానమైన ఉద్దేశము. అదేవిధంగా.
వాళ్ళ ప్రమేయం లేకుండా గ్రామీణ బ్యాంకులను సపరేట్గా ఒక వ్యవస్థ ఏర్పాటు చేయాలని చెప్పేసి, గ్రామీణ బ్యాంకుల్లో 3000 ఖాళీలు ఉన్నాయి. ఆ 3000 ఖాళీల్లో భర్తీ చేయకుండా మిగతా ఉన్న వాళ్ళ మీద అధిక భారం మోపించి, అధిక శ్రమ చేపించి, టెన్షన్లు పెట్టించి నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు స్టాఫు. ఈ ఒత్తిడి తట్టుకోలేకున్నారు. కానీ.
ఈరోజు కొన్ని ఇష్యూస్ మీద స్ట్రైక్ చేస్తున్నాము. మెయిన్గా మా స్టాఫ్ రిక్రూట్మెంట్ చాలా తక్కువగా ఉంది, దానికోసం చేస్తున్నాము. దానికోసం కొన్ని స్లోగన్స్ చెప్తున్నాము. We demand formation of NRBI. We demand, we demand.
వ్యాప్తంగా గ్రామీణ బ్యాంకు ఉద్యోగులు సమ్మె చేస్తున్నారు. ఈ జాతీయ సమ్మెకు సిఐటియుగా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. వాస్తవానికి ఈరోజు గ్రామీణ ఉద్యోగస్తులు క్షేత్రస్థాయిలో కస్టమర్లతోటి, ప్రజలతోటి మమేకమై తమ సేవలు చేస్తున్నారు. స్వచ్ఛందంగా కింది స్థాయిలో గ్రామీణ ప్రజల లెవెల్ కలిసే ఏకైక ఉద్యోగులు ఈరోజు గ్రామీణ బ్యాంక్ ఉద్యోగులు. అటువంటి ఉద్యోగులు ఈరోజు రోడ్ల మీదకి వచ్చారు. కారణం ఈరోజు ప్రభుత్వం చేస్తున్న చర్యలు. ఈరోజు బ్యాంకు ఉద్యోగుల 30,000 పోస్టులు, 30,000 మంది ఖాళీగా ఉంటే ఆ పనివారం ఈరోజు పనిచేస్తున్న ఉద్యోగుల మీద పడుతుంది. కాబట్టి వీళ్ళు అడుగుతున్న ఏకైక డిమాండ్, ప్రధానమైన డిమాండ్ వెంటనే భర్తీ చేయాలని. అలాగే ఈరోజు ఒక పక్క వాణిజ్య బ్యాంకుల్లో ఒక న్యాయం, ఇటు గ్రామీణ బ్యాంకుల్లో ఉద్యోగులు ఒక న్యాయంగా ఈరోజు ప్రభుత్వం వివక్ష చూపిస్తుంది గ్రామీణ ఉద్యోగుల పట్ల. వాళ్ళకి ఇస్తున్నటువంటి రాయితీలు, మినహాయింపులు గ్రామీణ బ్యాంకులు లేకుండా ఈరోజు వెట్టి చాకరీ గ్రామీణ బ్యాంకు ఉద్యోగుల చేత వెట్టి చాకరీ చేయించుకున్న విధానాన్ని వెంటనే విరమించుకోవాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.